నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు జైభీములు. నీతో నువ్వు మాట్లాడుకో, నీకు నువ్వే బలం. అంతేకాదు ప్రియమైన సహోదరి సహోదరులరా, మరి ఈనాటి ప్రపంచంలో ఒక్కసారి ఆలోచించండి. మరి అన్ని సంపదలకు మూలం మన నమ్మకమేను. మరి నువ్వు నువ్వు అనుకున్నది నమ్మగలిగితే నువ్వు ఏదైనా చేయగలవు. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. మనం ఏదైనా అనుకుంటే చేయగలము అనే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే మరి మనం విజయం సాధించగలము. మరి ఒక బ్యాంక్ కోచింగ్కి వెళ్ళిన విద్యార్థి మరి తను తన తల్లిదండ్రులను, మరి స్నేహితులను, మరి తన సంతోషాలను అన్నీ విడిచి మరి ఆ ట్రైనింగు పూర్తిగా తీసుకున్నప్పుడు మాత్రమే మరి తను ఆ ఉద్యోగాన్ని సాధించగలడు. మరి అలాగే ఒక ఐఏఎస్ కోచింగ్, మరి ఏ కోచింగ్ అన్నా తీసుకొని మరి తన స్నేహితులను కానీ, తల్లిదండ్రులను కానీ, మరి బంధుమిత్రులను కానీ వీరందరినీ మరి త్యాగం చేసి, మరి తన సంతోషాలను కూడా త్యాగం చేసి మరి ఆ కోచింగ్లో పూర్తిగా లీనమైనప్పుడు మాత్రమే తను ఆ ఉద్యోగాన్ని సంపాదించగలడు. మరి మీరు కూడా అలాగే ఉన్నారా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి మీలోనే ఒక ఫిలాసఫర్ ఉన్నాడు, మీలోనే ఒక డాక్టర్ ఉన్నాడు, మరి మీలోనే ఒక లాయర్ ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి. మరి నువ్వు ఏ విధంగా అవ్వాలి అనుకుంటున్నావు? మరి అడగకుండా ఉచిత సలహాలు ఇస్తే నిన్ను ఒక పోసుకోలు అంటారు. మరి నువ్వు జనాలలో అవసరానికి మించి ఎక్కువసేపు ఉండకూడదు. అలా ఉంటే నీ వాల్యూ తగ్గుతుంది. మరి ఒక్కసారి ఆలోచించండి, మార్కెట్లో ఏ వస్తువు తక్కువగా ఉంటే మరి ఆ వస్తువుకి మరి దానికి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. మరి నీవు కూడా అలాగే ఉన్నావా? ఒకసారి ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఒక తండ్రికి ఇద్దరు కూతుర్లు. అయితే ఆ తల్లి ఆ తండ్రి ఆ తండ్రిని వదిలేసి ఆ ఇద్దరు కూతురును తీసుకువెళ్తుంది. మరి అమ్మ అని ఎవరినైనా పిలవగలరు మరి ఆ పిల్లలు. మరి తండ్రి అని ఒక్క తండ్రిని మాత్రమే పిలవగలరు. మరి తండ్రిని మాత్రమే పిలవగలరు. ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి ఈనాటి ప్రపంచంలో మీరు ఎలా ఉన్నారు? మరి నాగార్జున అనే వ్యక్తి మరి ఎంఎస్సి సైకాలజీ చేసి మరి ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగాడు. మరి అంతేకాదు, మరి ఈనాటి ప్రపంచంలో పురుషుని మనస్తత్వం కన్నా మరి స్త్రీ మనస్తత్వం దృఢంగా ఉంటుందని మరి ఎంఎస్సి సైకాలజీలో చెప్పబడింది. మరి నువ్వు మనుషుల మనస్తత్వాన్ని ఎరిగి ఉండాలి అంటే మరి ఎంఎస్సి సైకాలజీ అనేది చదవాలి. అప్పుడు మాత్రమే మనుషుల మనస్తత్వాన్ని మరి అర్థం చేసుకోగలవు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై భీమ్. ఇట్లు మీ శివనాగార్జున.